Hello guys, అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. అందరూ బాగానే హ్యాపీ న్యూ ఇయర్ అనుకుంటూ ఎంజాయ్ చేశారనుకుంటున్నాను. మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా once again wishing you a very very happy new year. ఈ గ్రీటింగ్స్ అన్నీ కూడా మా ఫ్రెండ్స్, తర్వాత కొలీగ్స్, కొందరు వెల్ విషర్స్, రిలేటివ్స్ పంపినటువంటివి. వీటన్నిటిని చూస్తూ ఉంటే ఫ్రెండ్స్, నాకైతే మన చిన్నప్పటి జ్ఞాపకాలు బాగా గుర్తుకు వస్తున్నాయి. అప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడు గ్రీటింగ్స్ అన్నీ కూడా కార్డ్స్ పైన ప్రింట్ చేసేవాళ్ళు. వాటి ధర ఎంత ఉంటుంది అంటే 25 paise, 50 paise, 2 rupees, up to 5 rupees, 10 rupees maximum ఉండేవి నాకు బాగా గుర్తుండగా. ఎవరన్నా ఒక 5 రూపీస్ గ్రీటింగ్ కార్డు కొన్నాడు అంటే అబ్బా వాడు మంచి కాస్ట్లీ గ్రీటింగ్ కొన్నాడు, గ్రీటింగ్ కార్డు కొన్నాడు రా అని అనుకునే వాళ్ళము. తర్వాత ఇంకేం చేసేవాళ్ళమంటే ముందు రోజే మేమంతా ఫ్రెండ్స్ మాట్లాడుకునే వాళ్ళము. ఒరే నేను నీ కోసం గ్రీటింగ్స్ కార్డ్స్ కొంటాను, నువ్వు నాకు కొంటున్నావా లేదా అని ముందే కమిట్మెంట్ అనమాట. నేను కొంటాను రా కంపల్సరీ అంటేనే వానికి గ్రీటింగ్ కార్డు కొని వాని పేరు రాసి పెట్టుకునేది. అలా ఎవరెవరికి ఇవ్వాలనో ముందుగానే డిసైడ్ చేసుకొని గ్రీటింగ్ కార్డ్స్ పైన వాళ్ళ పేర్లు రాసుకుని కొన్ని చాక్లెట్స్ కొనుక్కొని ఇంకా న్యూ ఇయర్ రోజు మార్నింగ్ అంతా మార్నింగ్ త్వరగా లేచి రెడీ అయ్యి స్నానం చేసేసి అంతా ఫ్రెష్ అప్ అయ్యి మంచి డ్రెస్ వేసుకొని ఇంకా ఫ్రెండ్స్ ఇళ్ళకి వెళ్ళి గ్రీటింగ్ కార్డ్స్ ఇచ్చేవాళ్ళము. ఒకవేళ ఎవడన్నా పొరపాటున మాట తప్పి మనకు గ్రీటింగ్ ఇవ్వలేదనుకోండి, మరుసటి రోజు క్లాస్కి వెళ్ళిన తర్వాత ఇంకా వాడిని చెడు కూడా ఆడేవాళ్ళము. ఇంకా వాని మీద గాసిప్స్, వాని గురించి ఇంకా వాడు చూడు ఎంత మోసం చేశాడు, గ్రీటింగ్ కార్డు ఇవ్వలేదు, నాదైతే తీసుకున్నాడని చెప్పి చేసేవాళ్ళం. చాలా సరదాగా ఉండేది ఫ్రెండ్స్. Okay friends.